జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలోని పలు మండలాల్లో జాతరల మహోత్సవాలు ఘనంగా కొనసాగాయి. నియోజకవర్గంలోని బుగ్గారం మండల కేంద్రంలోని ముత్యాల నల్లపోచమ్మ తల్లికి రథోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రతి ఏటా మాఘమాసంలో వచ్చే పౌర్ణమి మరుసటి రోజు అమ్మవారికి రథోత్సవాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఆదివారం రోజున పోచమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం రథాన్ని పోచమ్మ ఆలయం చుట్టూ 5 సార్లు తిప్పారు. ఒగ్గుడోలు, చప్పుళ్ళు, భక్తుల నృత్యాల మధ్య రథోత్సవాన్ని ఘనంగా జరిపారు. ఇక వెల్గటూరు మండలం స్తంభంపల్లిలోని గుట్టపై కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి రథోత్సవాన్ని ఆదివారం సాయంత్రం వైభవంగా నిర్వహించారు. ఉదయం నుండే స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకోవటానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే పౌర్ణమి తర్వాత రోజు రథోత్సవాన్ని నిర్వహించడం ఆచారంగా వస్తోంది. ఆలయ అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఉత్సవ విగ్రహాలను రథంపై ఆసీనులను చేసి ఉత్సవాన్ని భక్తులు కనుల పండువగా నిర్వహించారు. భక్తులు స్వామివారికి పట్టే నామాలు, కోర మీసాలతో మొక్కులు చెల్లించుకుని కోళ్లను కోసి విందు చేసి తమ తమ ఇళ్లకు పయనమయ్యారు. ఈ రెండు ఉత్సవాల్లో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు. ఉత్సవాలకు వచ్చిన ఆయనకు నిర్వాహకులు శాలువాతో సత్కరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు.